Welcome to Star9 News.
Hirehal మండలంలో ఓబులాపురం గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఎన్నికల ప్రచారంలో ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షులు హరిగోపాల్ పాల్గొన్నారు. హరిగోపాల్ మరియు ఎస్సీసెల్ జిల్లా అధికార ప్రతినిధి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ 30 సంవత్సరాల నుంచి ఎస్సీ వర్గీకరణ కోసం పోరాడుతున్నారని, దీనిగాను స్పందించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎస్సీ వర్గీకరణ చేస్తానని హామీ ఇచ్చారు. అందువల్ల మందకృష్ణ మాదిగ ఎన్డీఏ కూటమికి మద్దతుగా ఇస్తామని తెలిపారు. కావున ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కాల్వ శ్రీనివాసులు మరియు ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ గెలుపు కోసం కీలక పాత్ర పోషిస్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు హరిగోపాల్, జిల్లా ప్రధాన కార్యదర్శి పిఆర్ పిన్నప్ప, తాలూకా నాయకులు గోవిందు, వన్నూరు స్వామి, రాము, హనుమంత, మండల అధ్యక్షులు శివరాజ్, ఉపాధ్యక్షులు సుధాకర్, ఎస్సీసెల్ జిల్లా అధికార ప్రతినిధి వెంకటేశ్వర్లు, ఎస్సీసెల్ మండల అధ్యక్షులు కాలు సిద్దప్ప, ఓబులాపురం ఎస్సీ ప్రముఖులు సిద్ధు, ఎస్ రాజు, షణ్ముఖ, నాగేంద్ర, లోకేష్, ఓబులాపురం గ్రామం నాయకులు లాయ రామకృష్ణ, బించె బసప్ప, బీబీఆర్ తాయప్ప, విరూపాక్షి గౌడ, పి రామాంజని తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, కాళేశ్వరం నాయకత్వం.
chandrababu naidu గారిని సీఎంగా చేసుకోవాలా, కాళేశ్వరరాజులు గారిని ఎమ్మెల్యేగా చేసుకోవాలి. ఉద్యోగాల కోసం ఖచ్చితంగా మనం తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలి. రిజర్వేషన్ పోరాట సమితి చదువుకున్న బిడ్డల భవిష్యత్తు కోసం ఏబిసిడి వర్గీకరణ కోసం పోరాటం చేస్తూ ఉన్నాము. మరి 2023 నవంబర్ 11వ తేదీన మన వేదిక మీదకి వచ్చి దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారు మరి ఏబిసిడి వర్గీకరణకు సానుకూలంగా స్పందిస్తూ ఆయన ఇచ్చిన మాట ప్రకారమే 3 నెలల్లోనే మరి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ విషయం సుప్రీంకోర్టులో విచారణకు తీసుకురావడం మరి ఎంతో హర్షించదగ్గ విషయం. అదే క్రమంలోనే ఈ ఆంధ్రప్రదేశ్లో మనం ఎన్డీఏ కూటమికి మద్దతు నిలవడానికి గల కారణం ఏంటంటే ఎన్డీఏ కూటమిలో బీజేపీ ప్రభుత్వం ఉన్నది. అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్లో గత 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎస్సీ వర్గీకరణ పైన కనీసం నోరు విప్పకుండా మౌనం వహిస్తూ కనీసం అతని నోటి ద్వారా ఈ 5 ఏళ్లలో ఎక్కడా కూడా మాదిగా అనే పదాన్ని కూడా ఉచ్చరించడానికి ఇష్టపడినటువంటి వ్యక్తి. మరి ఎస్సీ సప్లాన్ నిధుల విషయంలో 3 కార్పొరేషన్లు మాలా మాదిగ రెల్లు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్లకు ఒక చైర్మన్ పెట్టి ఆయన జీతానికే పరిమితం చేసి ఒక్క రూపాయి కూడా చెల్లించలేనందుకు, అదేవిధంగా ఈ రాష్ట్రంలో మరి మన దళితుల్ని సుబ్రహ్మణ్యాన్ని డ్రైవర్ని చంపి మరి డోర్ డెలివరీ చేస్తూ మరి ఉన్నత చదువు చదువుకున్న డాక్టర్ సుధాకర్ గారి మరి హత్య నుంచి అనేకమైనటువంటి హత్యలు చేసినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని సాగనంపడానికి మరి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు గతంలో chandrababu naidu గారు 2000 నుంచి 2004 వరకు మనకు ఏబిసిడి వర్గీకరణ అమలు చేసి మరి ఎప్పుడూ లేని విధంగా ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడూ లేని విధంగా 22,000 ఉద్యోగాలు మన మాదిగ మాదిగ ఉపకులాలకు వచ్చినటువంటి చరిత్ర మరి మాదిగ దండోరు పోరాటం, అదేవిధంగా chandrababu naidu గారి నాయకత్వంలోనే, chandrababu naidu గారి హయాంలోనే మనకు నిజంగా న్యాయం జరిగింది. బడుగు బలహీన వర్గాల కోసం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఉంటేనే, తెలుగుదేశం పార్టీ గెలిస్తేనే మన జీవితాలు బాగుపడతాయి అనేటువంటి అది ప్రత్యక్ష సాక్ష్యమే ఏబిసిడి వర్గీకరణ చేయడం. దాంతో పాటుగా ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ విషయం పైన మా అధినేత మందకృష్ణ మాదిగ గారు అపాయింట్మెంట్ కోరిన అపాయింట్మెంట్ ఇవ్వకుండా.
వారసుడైన జగన్మోహన్ రెడ్డి మళ్ళీ చేస్తామని హామీ ఇచ్చి మాదిగల్ని మంచిగా చూసుకుంటామని నమ్మబలికి మనతో ఓటేయించుకొని అధికారాన్ని చెలాయించారు. కనీసం ఒక్క కార్పొరేషన్ కూడా ఎస్సీ కార్పొరేషన్ నుండి మాదిగలకు కానీ దళితులకు కానీ ఒక్క లోన్ కూడా ఇవ్వకుండా మోసం చేసినటువంటి ఘనత భారతదేశంలో ఒక్క జగన్మోహన్ రెడ్డికే చెల్లుతుంది. అటువంటి ఆయన్ని ఇంటికి సాగనంపాలని మన మాదిగ సోదరులందరికీ పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.